సో హై గైస్, ఈ వీడియోలో వచ్చేసరికి మీ తమ్నైల్లో చూసిన 100% రియల్ మనకి నెక్స్ట్ అప్డేట్లోని Telugu Gamer Voice Pack రాబోతుంది. మొత్తం క్లియర్గా చూపిస్తా, కొంచెం వీడియో లైక్ కూడా కొంచెం సపోర్ట్ చేయండి గైస్. అండ్ ఇది ఫ్రీగా వస్తుందా యూసీకి వస్తుందా వాటి గురించి కూడా మాట్లాడుకుందాం ఈ వీడియోలో. సో చాలా వీడియో లైక్ కూడా మర్చిపోతున్నా, కొంచెం లైక్ కూడా సపోర్ట్ చేయండి. ఇంకా వీడియోలోకి వచ్చేస్తే సో మీ స్క్రీన్ అనిపిస్తుంది కదా, BGMI voice packs ఏమేమి రాబోతున్నాయో మనకి లీక్స్ ద్వారా వచ్చింది. ప్రియాంక్ వైటీ బ్రదర్ ఉన్నారు కదా, సో ఆ బ్రదర్ ద్వారా వచ్చింది. సో మనకి నెక్స్ట్ అప్డేట్లో రాబోతున్న వాయిస్ ప్యాక్స్ వచ్చేసరికి Hindi, Bengali, Marathi, Gujarati and Telugu gamer YT voice packs. So ఇవైతే రాబోతున్నాయి. టోటల్గా 5 వాయిస్ ప్యాక్స్ అయితే మనకి నెక్స్ట్ అప్డేట్లో రాబోతున్నాయి. ఇన్ని సంవత్సరాలు వెయిట్ చేస్తుంటే మనకి లాస్ట్ అప్డేట్లోని మనకి వాయిస్ ప్యాక్ ఇచ్చారు, Telugu వాయిస్ ప్యాక్, అది డిఫాల్ట్ వాయిస్ ప్యాక్. ఫైనల్గా ఇప్పుడు Telugu Gamer YT ఒక వాయిస్ ప్యాక్ రాబోతుంది మనకి నెక్స్ట్ అప్డేట్లో. అండ్ ఇది 50-50 ఛాన్సెస్, 90% ఛాన్సెస్ కాదు గైస్, 100% మనకి రాబోతుంది 3.4 అప్డేట్లో Telugu Gamer Voice Pack. అయితే ఇది ఫ్రీగా అయితే మాత్రం పెట్టరు గైస్, ఫ్రీగా మాత్రం అసలు ఎక్స్పెక్ట్ చేయకండి. ఈ వాయిస్ ప్యాక్ అంటే సోల్జర్ క్రెడిట్స్లో ఇస్తారేమో అలాగే ఎక్స్పెక్ట్ చేయకండి. సో ఇది మనకి యూట్యూబర్ సంబంధించిన వాయిస్ ప్యాక్ కాబట్టి మనకి నార్మల్ వాయిస్ ప్యాక్స్ ఎలాగైతే క్రేట్ ఓపెనింగ్లో వస్తున్నాయో యూసీ క్రేట్ ఓపెనింగ్లో ఆ విధంగా తెస్తారు మనకి ఇది. సో ఇది గైస్ ప్రజెంట్ వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. మనకి ఇంకా వాయిస్ ప్యాక్ సంబంధించిన ఆడియో క్లిప్స్ అయితే ఇంకా రాలేదు. సో రాగానే వెంటనే వీడియోస్ ఇన్ఫార్మ్ చేస్తా. సో ఇదన్నమాట గైస్ వీడియో వచ్చేసరికి. అండ్ మీలో ఎంతమంది ఈ వాయిస్ ప్యాక్ కోసం వెయిట్ చేస్తున్న కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి. అండ్ అలాగే కొత్తగా వచ్చిన సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆల్ యాక్టివేట్ చేసుకోండి. Thank you.